Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. కుటుంబ ఆశీర్వాదమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం మోజెస్ గురించి మనము ధ్యానం చేద్దాం. నిర్గమకాండం 2వ అధ్యాయము 1 నుండి 10 వరకు కూడా మనం చూసినట్లయితే అక్కడ చాలా స్పష్టంగా మోజెస్ వారి యొక్క కుటుంబం అంతటి కొరకు మనము ధ్యానం చేయొచ్చు. దేవుడు సాధారణ కుటుంబాల ద్వారా అసాధారణమైన కార్యాలను ఆయన చేయగలడు అనే విషయాన్ని మోషే కుటుంబం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. దైవికమైన తల్లిదండ్రులు ధైర్యంతో ఉంటూ ఉంటారు. అలాగే మరి మోజెస్ యొక్క తల్లిదండ్రులు అమరాము, యొకెబెతు, వారు దేవుని భయము కలిగి ఉన్నారు. వారి యొక్క రాజు ఫరో కంటే కూడా దేవుని ఎడల భయము భక్తి కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడున్న ఆ టైంలో ఉన్న మరి మిగిలిన ఇశ్రాయేలీయులందరూ కూడా వారి పిల్లల్ని వారు పోగొట్టుకుంటూ ఉన్నారు. అలాంటి ఆ టైంలో వీరిద్దరూ దైవ భయం కలిగి ఉన్నారు. విశ్వాసము ద్వారా ఆ బిడ్డను వారు దాచగలిగి ఉన్నారు. అంటే దైవికమైన తల్లిదండ్రులు బిడ్డలను కాపాడుతూ ఉంటారు. వాళ్ళు ఒక మంచి నడవడికలో వారిని నడిపిస్తూ ఉంటారు. మరి విశ్వాసము ఎలాంటి ప్రమాదకరమైన పరిస్థితులనైనా సరే కాపాడుతుంది అనే విషయాన్ని మనకు అక్కడ తెలియబడుతూ ఉంది. సో తల్లిదండ్రులు మోజెస్ని ఏ విధంగా వారు పెంచారు అనే విషయాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే వారి యొక్క సహోదరి మిర్యాము తను కూడా విశ్వాసముతో నిలవబడింది. తను అంటే అలాగే అహరోను కూడా తన యొక్క సహోదరుడు నిలబడి ఉన్నాడు. మిర్యాము తన యొక్క తమ్ముడు తల్లి విశ్వాసముతో నదిలో వదిలేసింది. ఆ యొక్క మరి మిర్యాము విశ్వాసముతో అక్కడ తమ్మునికి కాపలా కాస్తూ ఉంది. చాలా మరి ఫరో యొక్క కుమార్తె నది దగ్గరకు వచ్చినప్పుడు చాలా తెలివిగా అక్కడ తను వారితో మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చాలా ధైర్యంతో అక్కడ మరి ఫరో కుమార్తెకు ఏ విధమైన బిడ్డను తల్లిని తీసుకుని రావాలో అనే విషయాన్ని అక్కడ వారితో చెప్పి మోజెస్ యొక్క తల్లినే పాలిచ్చుటకు తీసుకుని వచ్చింది. అంటే ఇక్కడ కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా ఒక్కొక్క విధంగా దేవుడు వాడుకుంటున్నాడు అనే విషయం మనకు అక్కడ అర్థమవుతూ ఉంది. అలాగే మరి మోషే యొక్క భార్య సిప్పోరా, దేవుడు తనతో మోషేతో చెప్పాడు, నువ్వు వెళ్ళాలి, నా ప్రజలను నన్ను సేవించుట కొరకు ఆ ప్రదేశం నుంచి విడిపించాలని చెప్పినప్పుడు మోషే బయలుదేరి వెళుతూ ఉంటుండగా మోషేను దేవుడు చంపచూస్తాడు. ఎందుకు అంటే మరి అక్కడ సున్నతి చేయబడలేదు కాబట్టి, అప్పుడు తను దైవికమైన జ్ఞానంతో ఉంది కాబట్టి వెంటనే తను సున్నతి చేసింది కాబట్టి మరి అక్కడ మోషేను తను కాపాడగలిగింది, బ్రతికించుకోగలిగింది ధైర్యంతో. మరి దేవుని యొక్క మాటకు వెంటనే తను విధేయత చూపించింది. సో దైవికమైన దేవునికి భయపడే భార్య తన దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవుని యొక్క పిలుపును నెరవేర్చడానికి తను అక్కడ సహకరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ప్రతి ఒక్కరిలో కూడా వారి కుటుంబంలో దేవుని ఉద్దేశము ఒక్కొక్కరి పట్ల ఒక్కొక్క విధంగా ఉంది. వారు ఒక్కొక్కరు దేవుని యొక్క పని చేయడానికి వారెంతో సహకరించి మరి ముందుకు నడిచారు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలను వారు విడిపించడానికి, ఆ బంధకాల నుండి విడిపించడానికి ఆ కుటుంబానికి దేవుడు అనుగ్రహించిన విశ్వాసము, ధైర్యము, అలాగే ఆ బానిసత్వంలో నుండి విడిపించడానికి దేవుడు కృప చూపించున్నాడు. వారందరూ ఏక మనసుతో కలిసి ఒక కుటుంబముగా ఉండి ఉన్నారు. దేవుడు వారి ద్వారా గొప్ప కార్యాలు జరిగించుకుని ఉన్నారు. సో మన జీవితాల్లో కూడా ప్రభువుకు మనం లోబడుతూ భయపడుతూ ఉన్నప్పుడు మన కుటుంబాన్ని మిగిలిన వారికి ఆశీర్వాదకరమైన ఒక ఛానల్గా దేవుడు మనలను నిలవబెట్టుకుంటూ ఉంటాడు. కాబట్టి దేవుని వాక్యానికి విధేయులైన కుటుంబము ఇతరుల యొక్క విమోచనకు మార్గదర్శిగా నిలబడుతూ ఉంది. సో దేవుడు మన జీవితాల్లో కూడా అటువంటి విధంగా ఉండునట్లుగా ఆయన కృప తోడయుండును గాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నువ్వు గొప్ప దేవుడివి, కృప కలిగిన దేవుడివి, కనికరం కలిగిన మహారాజువయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయన, ఈ సమయమందు నాయన మరి వింటున్న ఈ మాటలు వింటున్న, నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. మోషే కుటుంబము ఎలాగైతే దైవికంగా ఉండి మోషేను నాయన మరి ఏ విధంగా అయితే వారు కాపాడి ఉన్నారో, అలాగే మోషే భార్య దేవునికి లోబడి మరి మోషే మీదకి రావాల్సిన ప్రమాదం నుండి తను తప్పించిందో, అలాగే మిర్యాము ఏ విధంగా ప్రభువ తన తమ్మునికి కావలిగా ఉండి తన ప్రమాదం నుండి తను తప్పించిందో, అలాగే నాయన ఆ యొక్క మరి ఆ ఫరో కుమార్తెకు అందించినప్పుడు కూడా ఎంతో జ్ఞానయుక్తంగా మాట్లాడిందో, అటువంటి విధంగా మేమును కూడా మాట్లాడినట్లుగా మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ అటువంటి నీ ఆత్మ నడిపింపు అభిషేకము వారికి కలుగునట్లుగా నీ కృపను వారికి అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనుమని, నీ దీవెనలతో నింపుమని, ప్రతి విషయంలో చాలిన దేవుడువుగా, కృప కలిగిన దేవుడువుగా, కనికరం కలిగిన మహారాజుగా మీరు ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడుగా ఉంది. మోషే వలె గొప్ప నాయకత్వంలో మీరు ఉండునట్లుగా ఆయన కృప అన్ని విధాలా మీకు తోడయుండి నడిపించునుగాక. ఆమెన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.